Global star mega power star Ram Charan నటిస్తున్న లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్ ఇప్పటికే ప్రేక్షకుల్లో ఎలాంటి అంచనాలు క్రియేట్ చేసిందో అందరికీ తెలిసిందే. ఈ సినిమాను దర్శకుడు శంకర్ డైరెక్ట్ చేస్తుండడంతో బాక్సాఫీస్ దగ్గర ఈ మూవీ ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని అందరూ ఆసక్తికరంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ సినిమా నుండి ఎప్పుడెప్పుడు ఏ అప్డేట్ వస్తుందని అభిమానులు ఆతృతగా చూస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ను నెక్స్ట్ లెవెల్లో చేసేందుకు మేకర్స్ బిగ్ ప్లాన్ చేస్తూ ఉన్నారట. ఇందులో భాగంగా ఇప్పటివరకు ఇండియన్ సినిమా చరిత్రలో ఏ సినిమా చేయని ఫీట్ని గేమ్ చేంజర్ చేయబోతోంది. ఈ చిత్రానికి సంబంధించిన ప్రీరిలీజ్ ఈవెంట్ని అమెరికాలో నిర్వహించేందుకు చిత్ర యూనిట్ ప్లాన్ చేసింది. ఈ మూవీ గ్రాండ్ ప్రీరిలీజ్ ఈవెంట్ని టెక్సాస్లోని గార్లాండ్ సిటీలో డిసెంబర్ ఇరవై ఒకటిన సాయంత్రం ఆరు గంటల నుండి నిర్వహించినట్లు మేకర్స్ వెల్లడించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం USA lo రామ్ చరణ్ సంచలన రికార్డు నమోదు చేశారట. ఇండియాలో మొదటి హీరోగా హిస్టరీ క్రియేట్ చేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఇండియా నుంచి ఈ సినిమా ఈవెంట్ నేరుగా అమెరికాలో నిర్వహించిన ఇదే తొలిసారని చిత్రం వెల్లడించింది. దీంతో రికార్డు సృష్టించారట mega power star Ram Charan. ఇకపోతే ఈ గేమ్ చేంజర్ సినిమాలో అందాల భామ కియారా అద్వానీ హీరోయిన్గా నటించగా ఎస్జే సూర్య, అంజలి, సునీల్, శ్రీకాంత్ తదితరులు ఇతర ముఖ్య పాత్రలు నటిస్తూ ఉన్నారు. ఎస్ తమన్ సంగీతం అందిస్తున్న ఈ సినిమాను దిల్ రాజు ప్రొడ్యూస్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.